నిర్గమకాండ 24:13, నిర్గమకాండ 24:13, త్వరగా.
మోషేయు అతని పరిచారకుడైన యెహోషువయు లేచిరి.
లేచిరి.
మోషే దేవుని కొండ మీద.
జాగ్రత్తనండి, మోషేకి సమీపంగా ఉన్నాడు. అంటే ఒక విశ్వాసి జాగ్రత్తనండి, భక్తి జీవితంలో దేవునికి అందుబాటులో ఉండాలి, సేవకునికి అందుబాటులో ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇక్కడ చెప్పకని చెబుతున్నాడు, మోషే జీవితంలో యెహోషువ కనబడే ఆ పాత్ర ఎలా ఉంది అంటే సమీపంగా ఉంది. ఎక్కడ చూసినా కూడా మోషేకి సమీపంగా యెహోషువ ఉన్నాడు. విశ్వాసి జీవితంలో ఆ వ్యక్తి దేవునికి, దైవ సేవకుడికి ఎనీ టైం అందుబాటులోకి రావాలి. ఒక విశ్వాసి దేవుని సేవకుడికి ఎనీ టైం అందుబాటులో ఉండాలి. అది నీకు ప్రయోజనం, అది నీకు ఆశీర్వాదం. మోషే గారు పలకల కొరకు, అంటే 10 ఆజ్ఞలు పలకలు ఇచ్చాడు దేవుడు. వాటి కొరకు అంతకాలం దేవుని సన్నిధిలో గడిపాడు. ఆ పలకలు తీసుకొచ్చేటప్పుడు మోషేకి సమీపంగా యెహోషువ కనబడుతున్నాడు. చాలా పరిధుల్లో యెహోషువ సమీపంగా మోషేకున్నాడు. ప్రతి విశ్వాసి దేవునికి, సేవకునికి అందుబాటులోకి రావాలి. అలా రావడం ఆశీర్వాదం. ఒక సేవకుడు పిలిచేది పనికి మాలిన స్థలాల్లో తిరగడానికో, పనికి మాలిన వ్యవహారాల కొరకు కాదు. ఒకవేళ నిన్ను పిలిస్తే దేవుని పనికే, దేవుని పనిలో సహకారం కొరకే అందుబాటులోకి రావడం ఆశీర్వాదం. నువ్వు దేవునికి, సేవకునికి అందుబాటులోకి రావాలి. అలా ఉన్నప్పుడే భక్తిలో కట్టబడతాం. ఒక వ్యక్తి సంపూర్ణంగా మారాలంటే నేను దేవునికే లోబడతాను, ఎవరికి లోబడినంటే కుదిరే పనులు కాదు ఇవి. డైరెక్ట్ దేవుడికే లోబడే నీకు సేవకుడు అవసరం లేదనుకుంటే అసలు దేవుడు ఎందుకు పెట్టాడు సేవకుడిని? సంఘంలో దైవజనుడు ఎందుకండి? మీరందరు కింద కూర్చొని నేనే పెద్ద తీర్పరలేగా, పెద్ద జామీందారులాగా నేను మాట్లాడితే నువ్వు వినేదేంది? ఎవడు పెట్టాడు ఈ రూలు? దేవుడు పెట్టిన నియమం ఇది. కొంతమంది దీన్ని కూడా ధిక్కరించారు. వీళ్ళు వెర్రి గొర్రెలండి. వాళ్ళేమో తెలివిగా వాళ్ళ స్వలాభాల కొరకు, వాళ్ళ ప్రయోజనాల కొరకు మాట్లాడుతుంటే ఈ గొర్రెలేమో తలకాయలు ఊపుతూ కూర్చుంటాయి, తెంగర గొర్రెలు అని వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఈ పద్ధతి మనుషులు పెట్టింది కాదు. ఈ పద్ధతి మనుషులు పెట్టింది అయితే అసలు అక్కడ ఇక్కడ ఒక్కడ నిలబడ్డు, ఈ మైక్ కొరకు 100 మంది ఏకపడతారు. నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నువ్వేనా, నేను మాట్లాడతా, మైక్ కాసేపు నాకు ఇవ్వు.
కొరింథీ సంఘంలో ఈ తెప్పలే కనబడ్డాయి. భక్తి ఎక్కువైపోయింది. అందరు భాషలు మాట్లాడేవాళ్ళే, అందరు ప్రవచనాలు చెప్పేవాళ్ళే. ఇక చూసుకో, ఒకడికి ఏమనిపిస్తుంది చదవండి. మొదటి కొరింథీ 14:26. మొదటి కొరింథీ పత్రిక 14:26.
సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతుంది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలనని ఉన్నాడు,
ఒకడు కీర్తన పాడాలని ఉన్నాడు,
మరి ఒకడు బోధింపవలనని ఉన్నాడు, మరి ఒకడు తమకు బయలుపరచబడినది ప్రకటన చేయవలనని ఉన్నాడు, మరి ఒకడు భాషలతో మాట్లాడవలనని ఉన్నాడు, మరి ఒకడు అర్థం చెప్పవలనని ఉన్నాడు.
ప్రకటన చేయాలని ఉన్నాడు.
సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనీయుడి.
సరే, వీళ్ళకి అందరికి ఏడంతల ఆత్మ వచ్చేద్ది. అసలు బైబిల్లో ఏడంతల ఆత్మ లేదు. అలవాట్లో పొరపాటు మేము పలికే మాట అది. అట్టగి ఈ అట్టగా ఏడంతల ఆత్మ ఒకడు, ఏడంతల ఆత్మ వస్తే అసలు ఎగబాకుతున్నాడు ఒకడు. నేను పాట పాడాలంటాడు, ఒకడేమో ప్రసంగం చేయాలంటాడు, ఒకడు ప్రవచనం అంటాడు, ఒకడేమో భాషలు అంటాడు. అరే బాబు సరే, కొరింథీ సంఘాన్ని సూటిగా మాట్లాడుతూ ఉత్తరాలు రాస్తాడు ఈ మహానుభావులు. ఈ దరిద్రం మనవాడు ఎడతామని. అరే బాబు సరే, కానీ సమస్తం సంఘక్షేమాభివృద్ధి కొరకు జరిగించండి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏది జరిగినా సంఘ క్షేమాభివృద్ధి కొరకు జరగాలి. ఈ క్రమబద్ధీకరణ దేవుడు పెట్టింది, మనుషుల ద్వారా స్థాపించబడింది కాదు, నియమించబడింది కాదు. ఈ క్రమబద్ధీకరణలో ఒక విశ్వాసం వస్తేనే ఆ వ్యక్తి ఎలా మారుతాడు అంటే, కొలసి 1వ అధ్యాయం 28 వచనం అంటాడు, మీరు సంపూర్ణంగా మారాలని, ప్రతి మనుషుణ్ణి సంపూర్ణంగా చేయాలని. నేను అంటాను, ఈ విషయంలో టోటల్గా ఫెయిల్ అయిపోతున్నాం మేము. ఈ విషయంలో టోటల్గా ఫెయిల్ అయిపోతున్నాం. ఒక ప్రతి మనిషిని సంపూర్ణతలో తీసుకురావాల్సిన బాధ్యత సేవకుడికి ఇచ్చాడు. ఈ విషయంలో కంప్లీట్ ఫెయిల్ అయిపోతున్నాం. సేవలో తృప్తి కనబడిన పరిస్థితుల కారణాలు ఇవే. ఏమండి, వేల మంది ఉండి లోబడిన వాళ్ళు వందల మంది ఉండే కంటే లోబడే వాళ్ళు 10 మంది ఉండి చక్కగా ప్రశాంతంగా ఉంటే వాళ్ళు మనతో కలిసి పనిచేస్తే బలంగా సేవ జరుగుద్ది. తప్ప గింజలు తాళ గింజలు ఎందుకండి? తూర్పు పోతే అన్ని ఎగిరిపోయాయి. కానీ గట్టి గింజలు ఆడపడతాయి, యజమానుడి పాదాల చెంత పడతాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. తప్ప తాళ ఏమైపోతాయి? గాలి చేత చెదరగొట్టు. అదే ఆత్మ నడిపింపు అనుకొని ఇక గాలి చేత చెదరగొట్టబడే అనుభవాలు. మన తెలివితేటల వాక్యమే మనం చూపకూడదు. దానికి ఒక నడకుంది, ఒక నడిపింపు, దానికి అప్పగించుకోవాలి. అలా అప్పగించుకునే స్థితి మనకు వచ్చినప్పుడు దీవించబడతాం. పెళ్ళిళ్ళలో ఏముంటదమ్మా? ప్రమాణాలు చేయకముందు ఏం చేస్తాం మేము? చెప్పండి.
అప్పగింతలు ఉంటాయా? అప్పగింతలు ఎందుకు? అపనంగా వస్తుందనా? కాదుగా, దానికి ఒక లెక్క ఉంది. ఆడపిల్ల పెళ్లిగా మునుపు తండ్రి ఇంట తండ్రి మాట చేత కొనసాగించబడుద్ది. తర్వాత అప్పగింతల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరి మాట ప్రాధాన్యతలోకి వస్తుంది? భర్త మాట ప్రాధాన్యతలోకి వస్తుంది. అంటే అప్పగించుకోవడం, సరెండర్ అవడం. మనం కూడా దేవునికి అప్పగించుకున్న బాప్తీసంలో, బాప్తీసం అనుభవం అప్పగించుకునే అనుభవం. నువ్వు అప్పగించుకున్నావు దేవుడికి. అప్పగించుకున్న తర్వాత దేవుని మాటకు ప్రాధాన్యత లేకపోతే నష్టపోతావు. నువ్వు సంపూర్ణతలోకి రావాలి అంటే దేవునితో పాటు సేవకుని కూడా అందుబాటులో ఉండాలి. అప్పుడే నీ భక్తి సంపూర్ణతలో రాగలుగుద్ది. ఇది నేను చెప్పే నియమం కాదు, బైబిల్ చెబుతున్న సత్యం. రెండో కొరింథీ పత్రిక 8వ అధ్యాయం చూడండి ఒకసారి. కొరింథీ రెండో పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం.
ఇదియుగాక మొదట ప్రభువునకును
మొదట ప్రభువుకు అప్పగించుకోవాలి.
దేవుని చిత్తము వలన
ఒక విశ్వాసి మొదట ప్రభుకు అప్పగించుకోవాలి. అమ్మా అర్థమవుతుందా? మీ భక్తి సార్థకం అవ్వాలంటే మొదట దేవుని చేతిలోకి రావాలి. దేవుని చేతిలోకి రాకపోతే నష్టపోతావు. అమ్మ వినాలి, దేవుని చేతిలోకి రాకపోతే నష్టపోతాం. నువ్వు కంప్లీట్గా దేవుని చేతిలోకి రావాలి. ఫస్ట్ ఒక వ్యక్తి భక్తిలో కట్టబడాలన్నా, ఆత్మీయంగా నడవాలన్నా, నీ జీవితంలో లోపం లేని స్థితిలో ఉండాలన్నా నువ్వు మొదట దేవునికి అప్పగించుకోవాలి. రెండు, దేనికి?
ప్రభు చిత్తము వలన
ప్రభు చిత్తం వల్ల. దేవుని చిత్తం ఏంటి తెలుసా?
మాకును
మాకును అంటే సేవకుని కూడా, అంటే సేవకుడికి అందుబాటులోకి రావాలి. విశ్వాసి అందుబాటులోకి రావాలి. నువ్వు అట్లా ఉన్నప్పుడే భక్తిలో కట్టబడతావు. నువ్వు సేవకుడికి అందుబాటులోకి రాకపోతే ఇబ్బంది పడతావు, భక్తిలో పరిపూర్ణతలకు రావు, సాటిస్ఫాక్షన్ ఉండదు భక్తిలో. ఒకవేళ అసంతృప్తికరమైన భక్తి నీలో ఉంటే అంటాను, దేవునికి దగ్గరయ్యో, సేవకునికి అందుబాటులోకి వస్తున్నావా? దేవుని చిత్తం వల్ల, అంటే గాడ్స్ will, దేవుని చిత్తం. అది పౌలయ్య చెప్పిన సిద్ధాంతం కాదు, పేతురయ్య చెప్పిన సిద్ధాంతం కాదు, దేవుడు చెప్పిన ఆలోచన. ఒకటి, మనం దేవునికి అప్పగించుకోవాలి. రెండోదిగా సేవకునికి దేవుని చిత్తం వల్ల మాకును ఏం చేశారు?
తమను తామే అప్పగించు.
తమను తామే అప్పగించుకున్నారు. అప్పగించుకోవాలి, అది ఆశీర్వాదం. పరిచర్యలోకి వచ్చేవాళ్ళు, సేవకునికి అనుసంధానం ఉండేవాళ్ళు అప్పగించుకోవాలి, అంటే సరెండర్ అవ్వాలి.
అట్లా సరెండర్ అయినప్పుడే దేవుని సేవ ఘనంగా బలంగా జరుగుద్ది. లోపభూయిష్టమైన సేవ జరగాలంటే, లోపము కానరానంత సేవ దేవుడు జరిగించాలన్నా ఒక వ్యక్తి దేవునికి సేవకుని అందుబాటులో రావాలి. మూడోదిగా సంఘానికి అందుబాటులో ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సంఘంలో కూడా కోటాలు జరుగుతూ ఉంటాయి, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మొదట నీ ఇంట్లో పెళ్లి జరుగుతుంటే నీ ఇంట్లో పెళ్లి చూసుకుంటావు, పక్కింటి బంతి పోకాడ బిర్యానీ పెట్టిన ఆడిపోతావా? మూతి పళ్ళు ఓడబీగుతారు ఒక్కొక్కడు. ఏడ ఉంటాం చెప్పండి? ఇంట్లో పెళ్లి పెట్టి పక్కింటి పెళ్ళికి పోతావా? నీ పొలంలో కలుపు పెట్టుకొని పక్క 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 పొలంకి పోతావా? పోతావయ్యా? పోగలమా? మాకేముంది అక్కాయ అంటాం. చర్చిలో కోటం జరుగుతున్నప్పుడు బయట ఎక్కడైనా జరగవచ్చు. ఖాళీయా ప్రశాంతపు వాక్యం. ఏమైనా డౌట్ ఉంటే అడుగు నన్ను, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే రకరకాల బోధలు ఉన్నాయి కనుక అడుగు అడుగు చెప్తా. అన్నా ఈ వాక్యం చెప్పారు వాళ్ళు, ఏదో డౌట్గా ఉంది అడుగు చెప్తా, సందర్భం చెప్తా, వాక్య సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే సత్యవాక్యాన్ని బోధించాల్సిన బాధ్యత నాకుంది. నీ ఇంట్లో కార్యక్రమం ఉందా, వచ్చేసేయ్. అది చిన్నదా పెద్దదా తర్వాత సంగతి. మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, చిన్న ఫంక్షన్, ఒక 10 మంది వస్తారు. ఆడ పెద్ద ఫంక్షన్ 100 మంది వస్తారు, ఆడపోతావా? ఇక్కడ చిన్న ఫంక్షన్ సారు పోతారు, ఆడ పెద్దది కనుక 100 మంది కనుక ఆడ బిర్యానీ పెడతారు, ఆడపోతావా? పోగా. రూల్ రూలే, క్రమం, పద్ధతి, విధానం దేవుడు పెట్టాడు. ఇది మేము చెప్పేవి కాదు. ఇవి ఈరోజు సంఘానికి బోధించవలసిన క్రమబద్ధీకరించే ఉపదేశాలు. వీటికి మనం అప్పగించుకున్నప్పుడే మనం న్యాయబద్ధంగా దేవుని నిలబడతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు మీ అమ్మా నాన్న ఒక ఇంటికి కోడలుగా పంపించారు. మీ అమ్మా నాన్న చూడడానికి వచ్చినప్పుడు నేను ఏ ఇంటికి కోడలుగా ఇచ్చారు ఆ ఇంటికి వస్తారా, లేకపోతే పక్కింటికి పోతారా? ఏడపోతారమ్మా? ఏడపోతారు? ఒక మాట చెప్పండి. ఇప్పుడు గోవిందపురం మీ అమ్మాయిని ఇచ్చారు. ఇప్పుడు ఈ ఇంటికి ఇచ్చాను ఆ ఇంటికి వస్తారా? మా అమ్మాయి ఆడ ఉండదులే, ఆడుండో తెలియదు అని వెతుకు మొత్తం తిరుగుతావా? లేకపోతే ఒకే గోవిందపురంలో మీ ఈ ఇంటోలే కాదు ఒక నలుగురు ఐదు చుట్టాలు ఉన్నారు, ఆ ఇల్లు కూడా పక్కనే. డైరెక్ట్గా పిల్లనిచ్చి ఇంటికి వస్తావా, లేకపోతే పక్క ఇళ్ళకి దూరుతావా? చెప్పండి. ఇప్పుడు ఇంటికి ఎవరు అప్పగించాడు నిన్ను? పరిశుద్ధ అభిషేక అగ్ని అనే పరిచర్య అని ఇంటికి ఎవరు అప్పగించారు నిన్ను? నేను పిలిచానా? నువ్వు నా కాడికి వస్తే 10,000 ఇస్తా నీకు, అప్పులు ఉన్నాయా? నేను సరుపుతాలే. లేకపోతే నువ్వురా, నీకు అసలు పెత్తనం ఎత్తనం అయితే మొత్తం మీటింగ్ నీదే, నా తర్వాత ఎవరిదా ఏకదం రాజా అని పిలితే వచ్చావా?
పిలితే అట్రాలే, దేవుడే ఆకర్షించాడు, ఈ ఇంటికి అప్పగించాడు. ఇప్పుడు దేవుడు నిన్ను చూడటానికి వస్తే ఈ ఇంటికి వస్తాడా, పక్కింటికి వెళ్తాడా? ఒక మాట, దేవుడు నిన్ను చూడటానికి వస్తే ఈ ఇంటికి వస్తాడా, పక్కింటికి వస్తాడా? చెప్పండి. ఈ ఇంటికి వస్తాడుగా. మరి ఈ ఇంటికి పిల్లని ఇచ్చాను, ఏది పిల్ల? ఓరోరో దుంపదే, నేను మాట్లాడడం చెడిపోయింది పిల్ల. అని చెప్పి చూసి చూసి ఆయన ఏమవుతాడు, వెళ్ళిపోతాడు ఇప్పుడు. మరి రూల్ రూలేగా. మరి కొంచెం ఆలోచించ మట్టి బుర్రకి క్రమం కాదు అది. అంటే మనుషులకు ఒక క్రమం, దేవునికి ఒక క్రమమా? ఇట్లా ఆలోచిస్తే కొన్ని అదుగుతాయి, అన్నీ ఆలోచించుకో దొంతరలు అయిపోతాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రమం కలిగించే కొన్ని ఆలోచనలు తీసుకో. మొదట దేవునికి, దేవుని చిత్తం వలన మాకును తమ్మును తామే వాళ్ళంతటి వాళ్ళు అప్పగించుకున్నారు. ఆ వైరాగ్యం, ఆ భక్తి ధోరణి మనం కట్టబడినప్పుడు సంపూర్ణతలోకి రాగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక యెహోషువ మోషేకి అందుబాటులో ఉన్నాడు, ఎనీ టైం అందుబాటులో ఉన్నాడు. ఒక అద్భుతం. గడిచిన వారం చెప్పా, యవ్వనస్తుడు యెహోషువ రోడ్ల మీద తిరుగుతున్నాడా, గుడారంలో ఉన్నాడా? గుడారపు జీవి, గుడారంలో ఉన్నాడు. గుడారంలో ఉన్నాడండి. ఎందుకున్నాడు గుడారంలో? ఎవడున్నాడు? మా దైవజనుడు మోషే గారు వస్తారు. రోడ్ల మీద లేడు, కాలక్షేపంగా సైకిల్ వేసుకుని చక్కర్లు కొడతలేదు, లేకపోతే పిచ్చాపాటిగా ఫ్రెండ్స్తో మాట్లాడకపోలేదు. గుడారపు జీవి. దైవిక భక్తి జీవితంలో మనం కట్టబడాలంటే కొన్ని అనుభవాలు గుండా మనం నడిపించబడాలి. ఆ నడిపి కొన్నప్పుడే కొన్ని లోపాలు, కొన్ని పొరపాట్లు, కొన్ని దోషాలు, కొన్ని తప్పిదాలు కొట్టివేయబడిపోతాయి. ఆటోమేటిక్ విడుదల పొందుతావు. గుడార జీవిగా ఉన్నాడు అంటే అర్థం ఏంటి? అందరు కుర్రోళ్ళు చక్కగా హ్యాపీగా ఇటు అటు తిరుగుతూ ఉంటే ఈ కుర్రోడికి వచ్చిన కష్టం ఏంటి? పనోడా మోషే గారి దగ్గర? పాలేరా మోషే గారి దగ్గర? నెల జీతగాడా మోషే గారి దగ్గర? కాదు కాదు, దేవుని ప్రతినిధి. లేవీల గురించి దేవుడేమన్నాడు? యాజక ధర్మం గురించి మాట్లాడుతుంటాడు, లేవీయులు అహరోనికి పరిచారకులుగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నిజం నేను అంటానండి, మైక్ పట్టుకొని మాట్లాడే నాది గొప్ప సేవ కాదు. నేను ఇక్కడికి రాకమునిపే మైక్ లైన్ చేసుకొని ఇచ్చే వ్యక్తి గొప్ప సేవ. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనబడేది గొప్ప సేవ కాదండి, మరుగై ఉండి చేసేది సేవ, అది గొప్పది. నిజం.
మీరు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని మనసులో పెట్టుకో. దేవుడు ఏ సేవను గొప్పగా మాట్లాడతాడంటే, ఇప్పుడు మేము ఉన్నాం, ఇప్పుడు ఒక పరిచారకుల బృందం ఉందనుకోండి, ఒక కూటం పెట్టామనుకోండి, ఆ కూటానికి ఫాంప్లేట్లని ఇయని అయ్యని నలిగిపోయి ఎవరు తెలుసా? పరిచారకులే. మేము ప్రశాంతం ఒక మొద్దుని టయానికి ప్రార్థన చేసుకొని మొత్తం సలహాలు ఇచ్చుకుని కూర్చుంటాం, పెత్తనదారులు లేక. చూసేవాడికి అట్ట ఉంటుంది. కానీ మా బాధ్యత, మా వంతది. ఒక దైవజనుడు అంటాడు, క్రూసైడ్స్ పెట్టాడు, సభల టైం అవుతుంది, దగ్గర పడింది. పాపం ఒక యవనస్తుడు కొంతమంది తీసుకొని వ్యాన్ వేసుకొని మొత్తం ఆ రాష్ట్రం మొత్తం తిరిగి ఫాంప్లెట్స్ అంటించి వచ్చాడు. ఈ సేవకుడు ఒకసారి మాట్లాడిన పిలువంటే ఒక వ్యక్తి అనా అనా అనరమ్మన్నాడంటే వస్తాను అన్నాడు. ఎంత పిలిచినా రావట్లే. ఎందుకంటే అంత నిద్ర కాసి ఉన్నాడు. రావాలనుంది కానీ నిద్రబారు. ఊర్ల మీద తిరిగి రోడ్ల మీద తిరిగి కాదు. మన పిల్లలు ఉన్నారు అనుకోండి, ఓరకనే 1 గంట 2 వరకు ఓరకనే ఉండి ఇక అందుబాటులోకి రావడం తిప్పలబడే పరిస్థితులు. అట్టకాదు ఇతను దేవుని సేవలో అప్పగించిన పనిలో ఉండి ముగించుకొని వచ్చేపాటి నిద్ర కాసి ఉన్నాడు, టైం లేదు కనుక అధికంగా పనిచేశారు, భారకంగా ఉంది, చిరిగిపోయిన సొక్క మొత్తం కూడా ఆ పేస్ట్ ఆ మైదా పిండి అంటుకొని ఉంది. అట్టగే నిద్రపోతున్నాడు. అరే ఎంత చెప్పినా రావట్లే అసలు ఏంది అని చెప్పి వస్తే అసలు సాలిపోయి నిద్రపోతున్నాడు. అతను చూసి ఆ సేవకుడు కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకున్నారే, వీళ్ళు ఎంత కష్టపడబట్టే కదా ఈరోజు నేను నలక్కొండ సొక్క నలక్కొండ నిలబడుతున్నంటే వీళ్ళందరూ ఉండబట్టేగా. ఇప్పుడు ఎవరిది గొప్ప సేవ? ఎవరిది గొప్ప సేవ అండి? మాదండి. ఈ సేవ జరగాలంటే ఆ సేవ చేసే వాళ్ళు కావాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అది కూడా సేవే. ఆడి సిస్టంగా కూర్చొని ఆపరేట్ చేయడం సేవే, వాయిద్యాలు వాయించడం సేవే, పాటలు పాడడం సేవే, సమయానికి వచ్చి అందరు క్రమం కూర్చోబెట్టడం సేవే. ప్రతి దేవుని సన్నిధిలో నువ్వు ఏది తలపెట్టినా అది సేవలో ఒక భాగమే. సేవ అంటే ఇదిగో ఇక్కడ జరిగిన, నేను అనుకున్నా రెండు భాగాలు ఉన్నాయి సేవలో. బలిపీఠం మీద జరిగే సేవ ఉంది, బలిపీఠం కింద జరిగే సేవ ఉంది. బలిపీఠం మీద జరిగే సేవ కొరకు, యాజక ధర్మం కొరకు దేవుడు అభిషేకించబడిన వాళ్ళని నిలబెడతాడు ఇక్కడ. కానీ కింద బలిపీఠం కింద జరిగే పరిచర్య ఉంది, అది విశ్వాసులు దేవుడు అప్పగించాడు. ఆనాడు లేవీలకు అప్పగించాడు. ఈనాడు విశ్వాసుల్లో ఆసక్తి కలిగిన వాళ్ళు, వైరాగ్యం కలిగిన వాళ్ళు, దేవుని కొరకు రోషం కలిగి బ్రతికే వాళ్ళకు దేవుడు అప్పగించిన బాధ్యత అది. దాంట్లో నమ్మకం నిలబడడం ద్వారా బలిపీఠం కింద జరిగే పరిచర్య బాగా జరిగితే బలిపీఠం మీద పరిచర్య ఘనంగా జరుగుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరిచర్య ధర్మాన్ని ఎరిగి నడవాలి. యెహోషువ సేవకుడికి అందుబాటులో ఉన్నాడు, దేవుడికి అందుబాటులో ఉన్నాడు. అంటే మనం పరిచర్య చేయడమే కాదు, భక్తి జీవితంలో కూడా ప్రార్థనలో వాక్యంలో నలగాలి.
నేను పరిచర్య చేస్తున్నాగా సాల్లే, కుదరదు. దేవుడు కూడా అందుబాటులోకి రావాలి. దేవుడికి అందుబాటులో ఉండాలి. రెండు, సేవకుడికి అందుబాటులో ఉండాలి. అట్లా మారినప్పుడు నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ తరాన్ని దీవెనకరంగా మార్చగలడు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.